Hello everyone, welcome back to my channel. This is Ashu. అందరికీ Karthika pournami శుభాకాంక్షలు. మేమైతే ఇంట్లో సింపుల్గా మాకు తోచినట్టు మేమైతే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అత్తయ్య నేను యాక్చువల్లీ మొత్తం అత్తయ్య సెట్ చేశారు, బట్ నేను వచ్చి వీడియోకి అంత నేనైతే వస్తున్నా. సో చూడండి గైస్, అక్కడ అంత పొద్దున్నే లేచి ఆమెనే అంత సెట్ చేసుకున్నారు. నైట్ కూడా మొత్తం మాఫ్ పెట్టేసి క్లీన్ చేసేసి మొత్తం ముగ్గులన్నీ అత్తయ్య చేసేసుకున్నారు. సో గైస్, ఇప్పుడైతే పూజ అనేది మేము స్టార్ట్ చేస్తాం. మేము ఎట్లా చేసుకుంటాం ఏంటి అనేది అయితే ఈ video. Let's get started. So guys, ఇదిగోండి, అంటే దీపాలు వదులుతాం కదా, మాకైతే ఇక్కడ చెరువులు ఇవన్నీ మంచిగా దేవుడికి సంబంధించినవి అయితే మాకు కొంచెం అవైలబుల్ గా లేదు, ఎందుకంటే మేము హైదరాబాద్ లో ఉన్నామని చెప్పేసి. సో వాటర్ లో ఇలా మాకు తోచినట్టు ఇలా అత్తమ్మ బొట్లు పెట్టేసి దానికి కొంచెం వాటర్ లో పసుపు చల్లి ఇందులో అయితే మేము దీపాలు అనేవి వదులుతాం. సో ఇవి 365 ఒత్తులు అని అంటారు కదా, ఇది అత్తమ్మ నైట్ అంతా సెట్ చేసుకొని నేతిలో అయితే నానబెట్టి ఉంచున్నారు. సో ఇది ఇప్పుడు వెలిగిస్తాం. ఇంట్లో ఒకటి, నాకు తెలీదు ఎక్కడ ఇంట్లో ఒకటి బయట ఒకటి అన్నది. సో ఇవి కూడా దీపాలు, ఇవి ఇప్పుడు వెలిగించాలి. ఇవన్నిటికీ బొట్టులు అన్ని అయితే పెట్టేశారు. సో గైస్, మొత్తం వచ్చిపోయింది. నేను ఇక్కడ కూర్చొని వీడియో ఇంట్లో వీడియోకే వచ్చా, ఆమెనే అంత సెట్ చేసుకున్నారంతా. సో అత్తమ్మ వచ్చిన తర్వాత ఎలా చేయాలి ఏంటి ఒక్కొక్కటి మేమైతే ఇద్దరం కలిసి చేసుకుంటాం. అంటే మాకు ఇంకా ఏం తెలియదు కదా, అంటే నేను చేస్తున్నా బట్ నాకు ప్రాసెస్ అంతగా ఐడియా లేదు. సో మీరు కూడా చూసి ఇవి పువ్వొత్తులు అంటారు కదా అవన్నమాట. నేను ఇవన్నీ సెట్ చేసుకుంటున్నా. ఇవి కూడా నైటే అంత నేతిలో నానబెట్టేశారు. సో ఒక్కొక్క దీపంలో ఒక్కొక్కటి పెడుతున్నా. టైం అయిపోయింది గాయ్స్, అందరూ ఆల్రెడీ గంట కూడా కొట్టేస్తున్నారు. ఎంత ఎర్లీగా లేచినా నేను లేవలేదు, లేచుంటే అయ్యుండే. ఇదిగోండి అత్తమ్మ చెప్పినట్టు నేనైతే అరేంజ్ చేసేసాను. ఇది ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అలాగే కుంకుమ వేసుకొని దండం పెట్టుకొని ఇప్పుడైతే నేను దీపాన్ని వెలిగించి అందులో అయితే వేస్తాం. యాక్చువల్లీ ఊర్లో అయితే ఎట్లా చేసుకుంటామంటే నాకు తెలిసింది అరటి గవ్వ తీసుకుని వస్తారు కదా గైస్, ఎందుకంటే అది ఫ్లోట్ అవుతుందని. సో దానిపై అయితే పిండి దీపాలు వెలిగించి అదైతే చెరువులో వేస్తారనమాట. కానీ ఇక్కడ మనకి అవన్నీ కొన్ని అవైలబుల్ గా ఉండవు. సో గైస్ వెలిగిస్తున్నా 365 ఒత్తులు Karthika pournami. సో గైస్, ఏదైనా మనం పూజ చేసుకునేటప్పుడు కొంచెం గౌరీమాతని కూడా తయారు చేసుకుని పెట్టుకుంటాం కదా, ఇదిగోండి మేమైతే ఇలా చేసుకున్నాం. ఇది ఇక్కడ పెట్టేసుకుంటున్నాం.
సో గైస్ ఇప్పుడు అత్తమ్మ అయితే పెడుతున్నారు దీపం. సో గైస్ ఇదిగోండి మా పూజకి మేమైతే కొబ్బరికాయ కొట్టుకుంటున్నాం, అంతే కొడుతున్నారు. మీరు కూడా దండం పెట్టుకోండి. మీ పూజ చూస్తున్నందుకు కూడా మీకు ఫలితం ఉంటుంది. ఓం పెట్టేసి పెట్టేసి. సో గైస్ ఇదిగోండి కొంచెం నేను అగరబత్తి కూడా పెట్టేస్తున్నా. సో గైస్ ఇప్పుడు మేము లాస్ట్ మా పూజ లాస్ట్లో హారతి అనేది ఇచ్చేస్తున్నాం. ఓం నమః శివాయ. క్లోజప్. సిద్ధు జై శ్రీరామ్ బేటా, జై శ్రీరామ్. ఏంటి ఇవన్నీ, ఏంటి ఏం చేస్తున్నారు మమ్మీ నానమ్మ, ఏం చేస్తున్నారు నాన్న? సిద్ధు సిద్ధు. సో గైస్ ఈ విధంగా మేమైతే పూజ అనేది చేసుకున్నాం. మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారేంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay guys, bye.